మ్యాగజైన్ని రిలీజ్ చేయవలసిందిగా దాట్ల హనుమంతరాజు గారిని. అమ్మ స్పీచ్ ప్లీజ్. ఈ లోపల మన అన్నమయ్య గారు పత్రి సార్ ఇచ్చిన బాధ్యత కోసం, తను తీసుకున్న బాధ్యత కోసం, ఇచ్చిన బాధ్యత కంటే కూడా తనకు తానుగా, ఎందుకంటే పత్రి సార్ చెప్తారు మనం మాట్లాడే ప్రతి మాటలో పర్ఫెక్షన్ ఉండాలని. కాబట్టి తనకు తానుగా ధ్యాన జగత్ బాధ్యతను నేను తీసుకుంటానని తీసుకొని మ్యాగజైన్ని కొనసాగించడానికి ప్రతి ఊరు, ప్రతి పల్లె, ప్రతి శాకాహార ర్యాలీ, ప్రతి చిన్న ఊర్లో పిరమిడ్ సెంటర్లో జరిగే కార్యక్రమానికి కూడా వెళుతూ మ్యాగజైన్ ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేస్తున్నారు కేశవరాజు గారు. వారి సందేశం ఈ సందర్భంగా తీసుకుందాం.
అందరికీ ధ్యానాభివందనాలండి. మొట్టమొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. స్వర్ణమాల పత్రి మేడంకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మనకంతా మనకు మనమే చప్పట్లు కొట్టుకున్నాం. ధ్యానమే చేయనంటే వాడు మన గురించి ఏంటి తెలియదు కాబట్టి వాళ్ళు మనల్ని అభినందించరు. మనం ధ్యానం చేస్తున్నాము కాబట్టి అత్యుత్తమమైన మార్గంలో మనం ఉన్నాం కాబట్టి ఎప్పటికప్పుడు మనల్ని మనమే అభినందించుకోవాలి. 1991లో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ఏర్పడి దీన్ని అంచెలంచెలుగా తీసుకెళ్తూ ఒక పాంప్లెట్తో ప్రారంభమైనటువంటి మన మూమెంట్ పత్రీజీ కృషి వల్ల మనం ఇక్కడే కాకుండా వేరే రాష్ట్రమే కాకుండా వేరే దేశమే కాకుండా లక్షలాది కుటుంబాలు ధ్యాన మార్గంలోకి వచ్చి ధ్యానం, శాకాహారం, పిరమిడ్ శక్తిని ఉపయోగించుకుంటూ అద్భుతంగా మన జీవితాలను తీర్చిదిద్దుకున్నాం. మరి దీంట్లో భాగంగానే 1991లో మన మూమెంట్ స్టార్ట్ అయితే 2001లో మనకంటూ ఒక మ్యాగజైన్ ఉండాలి అని తెలుగులో ప్రారంభమైంది. అదే ధ్యానాంధ్రప్రదేశ్. మరి కొన్ని రోజులు ఓషో ప్రసాద్గా పబ్లిషర్గా ఉన్నాడు. దాని తర్వాత రమాదేవి మేడం పబ్లిషర్గా ఉన్నారు. 2010 వరకు నేను 94లో నేను మెయింటైన్కి వచ్చాను. 2010 వరకు విస్తృతంగా ధ్యాన ప్రచారంలో ఉంటే ఈ జన్మకు నువ్వు ఎంత ప్రచారం చేయాలో చేసేసావు, నెక్స్ట్ స్టెప్ ఉంది హైదరాబాద్ వచ్చేయమన్నారు. ఎందుకో వచ్చేసాను పిలిచిన వెంటనే. వచ్చిన తర్వాత మరి 2011లో ధ్యానాంధ్రప్రదేశ్ బాధ్యతలు అప్పచెప్పారు. మరి రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత ఆనాటి ధ్యానాంధ్రప్రదేశే ఇప్పుడు ధ్యాన జగత్తుగా ప్రతి తెలుగింటికి చందాదారులందరికీ వస్తుంది. మరి మనం 2012లో 6 లక్షల మ్యాగజైన్లు అలా పనిచేసాం. సబ్స్క్రైబర్స్ కాదు కానీ అలా పనిచేసాము పత్రీజీ ఆజ్ఞ మేరకు. మరి ఇప్పుడు ఈ మారుతున్న కాలానికి అనుగుణంగా మనం అప్డేట్ అయ్యామా లేదా అంటే, మరి దేశ విదేశాల్లో ఉండే వాళ్ళకి చేరడానికి ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పని. 2019లో dhyanajagath.com అని పెట్టి వెబ్సైట్ ద్వారా మీరు లాగిన్ అయితే, మీ ఈమెయిల్ మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అయితే మరి 5-6 సంవత్సరాల మ్యాగజైన్లు మీరు ఎప్పటికప్పుడు చదువుకోవచ్చు. సెల్ ఫోన్, ల్యాప్టాప్, డెస్క్టాప్ మరియు టీవీలలో కూడా మ్యాగజైన్ చదువుకునేటువంటి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇంకా ఒక అడుగు ముందుకు వేస్తే మరి మనం ఇంకొక విషయం చెప్పి వస్తాను. మనం ఎవరూ లేనప్పుడు పత్రీజీ 18 ఆదర్శ సూత్రాలు రూపొందించారు. దాని తర్వాత పిరమిడ్ మాస్టర్లు బాగా ఎదిగిన తర్వాత 18 ఆదర్శ సూత్రాలతో పాటుగా పిరమిడ్ మాస్టర్ల యొక్క వ్యక్తిగత సూచనలు ఇచ్చారు. ఇది కూడా మనకు అక్కడ స్టాల్లో ఉంది. తర్వాత మరి ఇంకొంచెం అప్డేట్ అయితే, మాకు టైం లేదు చదవటానికి, మేము జర్నీ చేస్తుంటాము, మరి ఏం చేయాలి అనుకుంటే దానికి మనం ఏం చేసామంటే, ఇప్పుడు క్యూఆర్ కోడ్ మనకంతా తెలుసు, గూగుల్ పే, ఫోన్పే అన్నీ క్యూఆర్ కోడ్ ద్వారా పేమెంట్స్ అవుతున్నాయి కదా. అయితే మేడం రిలీజ్ చేద్దాం. ప్రతి ఆర్టికల్ పక్కన ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆ ఆర్టికల్ మీకు వినపడుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టచ్చేమో దీనికి. ఆర్టికల్ పక్కన క్యూఆర్ కోడ్ ఉండింది, దాన్ని స్కాన్ చేస్తే ఆ ఆర్టికల్లో ఉండే మ్యాటర్ అంతా లేడీ వాయిస్ కానీ జెంట్స్ వాయిస్ కానీ వస్తుంది. ఈ నెల మ్యాగజైన్ ఇది. ఓకే, అంటే ఈ నెల అంటే రిలీజ్ కాబోయేది సెప్టెంబర్ మ్యాగజైన్. చూసారా, దీని పక్కనే ఇదేంటి, సొంత లాభం కొంత మనకు సెప్టెంబర్లో వచ్చేటువంటి మ్యాగజైన్లో ఫస్ట్ పత్రీజీ మెసేజ్. ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది, ఎవరైనా స్కాన్ చేయొచ్చు. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఈ మ్యాటర్ అంతా వినపడుతుంది. ఓకే, ఫోన్లో చేయాలి. తర్వాత ఇంకొకటి ఉంది, పత్రీజీ చెప్పిందే ప్రమాణాలు. ఇది దీంట్లో కూడా ఇప్పుడు రెండే తెచ్చాము, దీన్ని స్కాన్ చేస్తే మీకు వినపడుతుంది. ఇంకొక అప్డేట్ చెప్పమంటారా?
చెప్పండి.
ఈ రెండు కూడా వేరే వాళ్ళ వాయిస్ వినపడతాయి. మీరు ఇప్పుడు ఆగస్టు కదా మనం రిలీజ్ చేయబోతున్న మ్యాగజైన్, ఇది ఆగస్టుది. ఓకే, సెప్టెంబర్ నుంచి ఈ పత్రీజీ ఆర్టికల్ పత్రీజీ వాయిసే మీకు వినపడుతుంది.
గట్టిగా చెప్పండి.
ఈ ఆగస్టులో ఈ ఆర్టికల్ నాలాంటి వాడు ఎవరో మాట్లాడతాడు, జెంట్స్ వాయిస్ వస్తుంది, కొన్ని ఆర్టికల్స్ లేడీస్ వాయిస్ వస్తుంది. సెప్టెంబర్ నుంచి మరీ మరీ చెప్తున్నాను, సెప్టెంబర్ నుంచి పత్రీజీ ఆర్టికల్ మీరు స్కాన్ చేసిన వెంటనే పత్రీజీ వాయిస్ మీరు పక్కన మీ పక్కన కూర్చొని పత్రీజీ చెప్పినట్టుగా తయారు చేయబోతున్నాం. దానికి ఒక టెక్నికల్ టీం ఉంది, వాళ్ళందరికీ ఈ సందర్భంగా చప్పట్లు కొడదాం, ఎంతో కృషి చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మరి ఈరోజన్నా అప్డేట్సే, ఆగస్టులో ఒక వింత అయితే సెప్టెంబర్లో ఇంకా అప్పటి నుంచి మీకు అన్ని పత్రీజీ మెసేజ్లు అన్నీ మీ పత్రీజీ వాయిస్ వినపడతాయి. ఇంకోటి ఏంటంటే వాయు రాము మరియు లైవ్ యాప్స్ దాన్ని చేస్తున్నారు నాగేంద్ర గారని, వాళ్ళు కూడా వచ్చున్నారు. మనకు కూడా PSSM connect app గురించి తెలుసు కదా అందరికీ. మనం పైన మ్యాక్స్ మన మహాయాగంలో అందరూ ఫోటోలంతా దిగారు కదా, దాన్ని అప్డేట్ చేస్తున్నాం. అదేవిధంగా ద్వారకా నివాసి కూడా వస్తుంది, ఇప్పుడు లాంచ్ చేస్తారు వాళ్ళు, ఆల్రెడీ వచ్చున్నారు. మన గురించి మనం చెప్పుకున్నాం. ధ్యాన జగత్ కూడా ఒక యాప్ తయారు చేస్తున్నాం, అది కూడా ఇప్పుడు డెమో ఇస్తారు. దాంట్లో ఏంటంటే మీరు ఏదైతే మొదటి నుంచి కూడా మ్యాగజైన్లు అందులో ఉంటాయి, చదువుకోవచ్చు, వినవచ్చు. ఏమి చదువుకోవచ్చు, వినవచ్చు. కొన్ని ఆర్టికల్స్ పత్రీజీ వాయిస్తో వింటాము, కొన్ని ఆర్టికల్స్ కొన్ని పెట్టలేము కాబట్టి అప్పుడు మనలాంటి వాయిస్తో వస్తుంది. ఓకేనా? ఇంకేం కావాలి మ్యాగజైన్ గురించి?
Thank you.
ఇంకేమి అంటే మా పాత్ర అయిపోయింది, మీ పాత్ర ఏంటి? ప్రతి తెలుగింటికి మ్యాగజైన్ రావాలి. పత్రీజీ మానస పుత్రిక అని చెప్పారు, మ్యాగజైన్లో కూడా ఉంది. పత్రీజీ మానస పుత్రిక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ధ్యాన జ్ఞాన వాణి మనందరి ఆత్మ విజ్ఞాన మాసపత్రిక. చీఫ్ ఎడిటర్ ఇక్కడ స్వర్ణలత మేడం ఉన్నారు, వాణి మేడం ఎడిటర్గా. ఆ టీం అంతా కూడా విశేషమైన కృషి చేస్తుంది పత్రీజీ అందించిన జ్ఞానాన్ని మీకందరికీ మనకందరికీ అందించాలని. ఓకే, thank you. అక్కడ స్టాల్ ఉంది అన్నదానం దగ్గర, మీకు ఇంకా వివరంగా చెప్పచ్చు. ఇలాంటి బ్యాచెస్ ఉన్నాయి. మరి మేడం కూడా బుద్ధ పౌర్ణమికి రిలీజ్ చేశారు. ఇంకోటి ఫ్రిడ్జ్కి పెట్టుకునే ఇది ఉంది బ్యాడ్జీ. ఈ ఎందుకు పెడుతున్నామంటే ఫోన్లో కూడా ఉంది, ఫోన్ కూడా మనం ఎప్పుడు పత్రీజీ మన జీవితాల్లో కొత్త వెలుగులు నింపినటువంటి పత్రీజీని ఎప్పుడు మనం చూస్తూ ఉండాలి, మన హృదయంలో ఉంచుకోవాలి, మన మనసులో ఎప్పుడు ఉంచుకోవాలి. అప్పుడే మనం పత్రీజీ కలలుగన్న ధ్యాన సామ్రాజ్యాన్ని అతి త్వరలో స్థాపించుకోబోతున్నాం. Thank you very much.
Thank you, thank you, thank you very much.